శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు పదహైదవ అధ్యాయము గ్రంథ సమాప్తి నూట ఇరవై రెండవ కందార్థము. అటువలె మీరలు గురునకు పటుతరముగ భక్తితోను పరగ సేవలన్ దిట్టముగ చేసి బోధను తటుకున ఎరుగంగ వలయు తప్పక వినుడి మదిలోనెప్పుడు గొప్పగా గనుడి. ఒప్పిదమైతేను ఓపికతో గురుడు చెప్పినట్టు వింటే జందారు భ్రమాలను తప్పక వినుడి మదిలోనెప్పుడు గొప్పగా గనుడి. అటువలె మీరలు గురునకు పటుతరముగ భక్తితోను పరగ సేవలన్. అంటే ఇక్కడ ఇంతకుముందు ఈ యొక్క పరిపూర్ణ బోధని అనుసరించి ఆచరించినటువంటి గురువుల్ని శిష్యుల్ని కొంతమంది మీరు చూసే ఉంటారు. వీళ్ళంతా కూడా పసితనము నుండే మోక్షాపేక్ష కలిగి సత్సంగం జరిగే దగ్గరికి వెళ్ళి సత్పురుషులతో కలిసి అన్ని విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకొని ఉంటారు. ఈ విధంగా ఆధ్యాత్మిక విద్యలో ప్రయాణిస్తూ ఏ విధమైనటువంటి ఆచరణ కలిగి ఉంటే ఈ మానవ జన్మని కడతీర్చుకోగలుగుతామని చక్కగా తెలుసుకొని ఉంటారు. ఈ విధంగా పెద్దల ద్వారా అన్ని విషయాల్ని అడిగి తెలుసుకొని సర్వ సంశయాలన్నీ తీరిపోయి వీళ్ళు ఒక నిశ్చల స్థితిలో ఉంటారు. మరి వీళ్ళకి ఇంత జ్ఞానము, ఇంత అవగాహన, ఇంత నిశ్చల స్థితి కలిగిందంటే ఇదంతా కూడా వయసు అయిపోయిన తర్వాత, ముసలోళ్ళైన తర్వాత కుదిరేది కాదు. ఇంత జ్ఞానము, ఇంత అవగాహన, ఇంత నిశ్చల స్థితి కలిగిందంటే వీళ్ళంతా కూడా పసితనం నుండే ఆధ్యాత్మిక విద్యలో ప్రయాణిస్తూ పెద్దల యొక్క సాంగత్యం చేయడం వల్ల ఇంత స్థితి అనేది కుదిరింది.
అట్లా కాకుండా వయసు అయిపోయాక తెలుసుకుందాం అనుకుంటే ఇన్ని విషయాల మీద అవగాహన కలగదు, సంశయం అనేది రహితం కాదు. అందువల్ల ఆధ్యాత్మిక విద్యలో ప్రయాణించి పరిపూర్ణ బోధన తెలుసుకున్నటువంటి పెద్దల యొక్క మార్గాన్ని ఎంచుకొని కొంత వయసు ఉండంగానే సత్పురుషుల యొక్క సాంగత్యం చేసి మంచి మంచి విషయాల్ని తెలుసుకోవాలి. ఈ వయసులో తెలుసుకోకపోతే ఈ మానవ జన్మ అనేది వృధా అయిపోతుంది అనేటువంటి ఆలోచన కలగాలి. ఆ విధంగా ఆలోచన కలిగినప్పుడే మనము పెద్దల దగ్గరికి వెళ్ళి సత్యమైనటువంటి పరమాత్మని తెలుసుకోగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షణమే గురువు దగ్గరికి వెళ్ళి గురు సేవలో పాలు పంచుకొని ఆ గురువు ద్వారా పరిపూర్ణ బోధని తెలుసుకోవాలి. ఈ విధంగా పెద్దల ద్వారా పరిపూర్ణ బోధన తెలుసుకొని మన హృదయంలో ఎటువంటి సంశయము లేకుండా పోవాలి. ఇంత దృఢస్థితి కలగాలంటే ఏ విధంగానైనా కూడా ఈ పరిపూర్ణ బోధని తొందరగా నేను కూడా తెలుసుకోవాలి అనేటువంటి పట్టుదల కలిగి ఉండాలి. ఓపిగ్గా గురువు చెప్పినటువంటి బోధన వినాలి. అట్లా కాకుండా గురువు దగ్గర పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ కూడా వేయకూడదు. మనము ఓపిగ్గా గురువు చెప్పేటువంటి బోధలన్నీ కూడా శ్రద్ధగా వింటూ ఉంటే చాలు. ప్రతినిత్యము ఈ విధంగా వినడం వల్ల మనలో సర్వ సంశయాలన్నీ కూడా తీరిపోతాయి. మనలో భ్రాంతి అనేది పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఈ పరిపూర్ణ బోధే గొప్పది అని మనము తెలుసుకొని శ్రద్ధగా వినాలని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.